హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షనర్లకు ముఖ్య ప్రకటన, ఈపీఎఫ్ఓ మరో తీపి కబురు, మే ఒకటి నుండి ఇది అమలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది.
ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఇక Employees Provident Fund Organisation E P F O తొమ్మిది కోట్లకు పైగా లబ్ధిదారులకు ప్రయోజనం చేకూర్చడానికి ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో ప్రారంభించనుంది. ఈ కొత్త వర్షన్ అనేది రెండు వేల ఇరవై ఐదు మే లేదా జూన్ నాటికి ప్రారంభమవుతుందని కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవ్య ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో ద్వారా చందాదారులు వేగంగా నిధులను ఉపసంహరించుకోవచ్చు. ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్స్ మరియు డిజిటల్ కరెక్షన్స్, ఏటీఎం ద్వారా విత్డ్రా వంటివి కూడా అందుబాటులోకి రానున్నాయని మన్సుఖ్ మాండవ్య వెల్లడించారు. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో తీసుకురావడానికి ప్రధాన కారణం చందాదారులకు మరింత మెరుగైన సేవలు అందించడమే అని ఆయన పేర్కొన్నారు. ఇక E P F O three point zero version అనేది అమల్లోకి వచ్చిన తర్వాత ఫామ్ ఫిల్లింగ్ ప్రక్రియలు, క్లెయిమ్ల కోసం లేదా కరెక్షన్ కోసం ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. ఓటీపీ ద్వారానే ఈపీఎఫ్ఓ ఖాతాలను అప్డేట్ చేసుకోవచ్చు. క్లెయిమ్లను వేగంగా పరిష్కరించడం వల్ల నిధులు చందాదారుల బ్యాంకు ఖాతాల్లో త్వరగా జమ అవుతాయని మన్సుఖ్ అన్నారు. ఇక ఈపీఎఫ్ఓ మొత్తం ఇరవై ఏడు లక్షల కోట్ల విలువైన నగదును నిల్వను కలిగి ఉంటుంది. దీనికి ప్రభుత్వ హామీతో పాటు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ ఇస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. ఇప్పటికే అమల్లో ఉన్న సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న ఏ బ్యాంకు ఖాతాలోనైనా పెన్షన్ పొందేందుకు వీలు కల్పిస్తూ డెబ్బై ఎనిమిది లక్షలకు పైగా పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుస్తున్నామని ఆయన పేర్కొన్నారు. పెన్షన్ కవరేజీని క్రమబద్ధీకరించడానికి, బలోపేతం చేయడానికి అటల్ పెన్షన్ యోజన, ప్రధానమంత్రి జీవన బీమా యోజన, శ్రామిక్ జన్ధన్ యోజనతో సహా వివిధ సామాజిక భద్రతా పథకాలను ఏకీకృతం చేయడానికి కూడా ప్రభుత్వం పరిశీలిస్తుందని మంత్రి మన్సుఖ్ మాండవ్య చెప్పారు.
చివరగా కార్మికులకు ఆరోగ్య సంరక్షణ పెంచే ప్రయత్నంలో భాగంగా ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కింద ఉన్న లబ్ధిదారులు త్వరలో ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఉన్న ఆసుపత్రులలో ఉచిత చికిత్స పొందగలరని ఆయన చెప్పారు. అంతేకాకుండా సామాజిక భద్రతా కవరేజీని విస్తరించడానికి ఎంపిక చేసిన చారిటీలు నడిపే ప్రైవేట్ ఆసుపత్రులను కూడా దీని పరిధిలోకి తీసుకురానున్నట్లు పేర్కొన్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.